మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను సుధా. మనలో చాలా మందికి ఆస్తి కొనుగోలు సమయంలో కానీ అమ్మే విషయంలో కానీ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అవి ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళి సంప్రదించాలి, ఎలా నివృత్తి చేసుకోవాలి అనే విషయాలపై చాలా అపోహలు ఉన్నాయి. అయితే సుమారుగా 20 ఏళ్ల నుంచి సివిల్ మరియు క్రిమినల్ కేసుల్లో విశాఖపట్నం జిల్లా కోర్టులో చేస్తూ టాప్ 4 నేషనలైజ్డ్ బ్యాంక్స్లో బ్యాంక్ తరపున డెట్స్ రికవరీ ఇన్ ట్రిబ్యునల్ విశాఖపట్నంలో బ్యాంక్ తరపున వాదిస్తూ ఇవాళ మన స్టూడియోలో ఆస్తి కొనుగోలు మరియు అమ్మకాల విషయాల్లో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ న్యాయవాది వైఎన్ రావు గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
విఎంఆర్డిఏ ప్రాపర్టీస్ అంటే ఒక అప్రూవ్డ్ ప్రాపర్టీస్ కొనుక్కుంటే అన్ని విధాలుగా సేఫ్ అంటారా?
ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందమ్మా. ఊడా అని ఇదివరకు అనేవాళ్ళు, ఇప్పుడు విఎంఆర్డి అంటున్నారు. వాళ్ళు అప్రూవల్స్ చేస్తారు. అసలు వాళ్ళు ఏం అప్రూవల్ చేస్తారు అనేది మనం క్షుణ్ణంగా మాట్లాడుకుంటే అది చెల్లుతుందా లేదా, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అనేది దానికి ఆన్సర్ చేయటం జరుగుతుంది. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు రాబోయే 100 సంవత్సరాలకు 50 సంవత్సరాలకు ఆ సిటీ ఎలా ఉంటుందో ఊహించి ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి గీస్తారు. అప్పటికి జనాభా ఎంత ఉంటారు, వాళ్ళకి ఎమ్యూనిటీస్ ఏం కావాలి, రోడ్స్ ఎంత విడ్త్ ఉండాలి, ఫ్లైఓవర్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వేయాలి, సినిమా థియేటర్స్ ఎక్కడ ఉండాలి, రైల్వే స్టేషన్స్ ఎక్కడ ఉండాలి, ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉండాలి, దానికి ఎలాంటి ల్యాండ్ కావాలి, ఆ వేస్ట్ వాటర్ ఎలా పంపించాలి, డ్రింకింగ్ వాటర్ ఎలా ఇవ్వాలి, కనెక్టివిటీస్ ఎలా పెట్టాలని ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసుకుని సమాజంలో ఉన్న చాలామంది యొక్క ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకుని మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు. ఆ మాస్టర్ ప్లాన్లో ఎవరైనా ప్లాట్స్ వేసి అమ్మేవాళ్ళు వాళ్ళని అప్రోచ్ అయితే కూడా వాళ్ళు ఏం చేస్తారు, మా మాస్టర్ ప్లాన్కి ప్రస్తుతానికి మీరు వేస్తున్న లేఅవుట్ ఈ విధంగా వేస్తే అంటే ఏంటి, ప్లాట్కి ప్లాట్కి మధ్యలో ఇంత విస్తీర్ణం ఉన్న రోడ్డు, ఇన్ని ప్లాట్స్కి ఇంత ఎక్స్టెంట్కి ఒక స్కూలు, ఒక పార్కు, ఒక హాస్పిటల్, ఈ ఎమ్యూనిటీస్ ఉంటే మాకు అభ్యంతరం లేదు అని ఇచ్చే ఒక రకమైన పత్రం, ఒక రకమైన అప్రూవల్. ఆ అప్రూవల్ ఏం చెప్తున్నారు, మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్కి తగ్గట్టుగా మీరు దీన్ని డెవలప్ చెయ్యాలి, ఇవి కండిషన్స్ అని చెప్పేసి. అంటే కండిషన్స్ ఫుల్ఫిల్ అయితే దాని ప్రకారం వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. ఇస్తూ ఒక కండిషన్స్ పెడతారు, నువ్వు అప్రూవల్ ఇస్తున్నావు, నువ్వు ఎక్కడైనా ఫుల్ఫిల్ చేయకుండా ఉంటే కొన్ని ప్లాట్స్ని వాళ్ళు మార్గేజ్ చేసుకుని ఆ మార్గేజ్ ప్లాట్స్ని అమ్మేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఎమ్యూనిటీస్ క్రియేట్ చేస్తారు.
క్రియేట్ చేస్తారు.
కానీ ఇందులో కూడా కానీ urban development, any urban development authority చాలా క్లియర్గా చెప్తుంది, మేము టైటిల్ చూడట్లేదు, ఈ పర్మిషన్ ఇస్తున్నది ఎమ్యూనిటీస్ గురించి అని చెప్పకుండా చెప్తారు. దానికి అన్ని విధాలుగా వాళ్ళు చూస్తే దాన్ని ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి ఒపీనియన్ ఎందుకు తెచ్చుకోవాలి?
అవును.
నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానీ, మామూలు ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ దాని మీద ఆ ప్లాట్ కొనుక్కోవడానికో లేకపోతే దాన్ని మార్గేజ్ చేసుకుని ఏదైనా అప్పు ఇవ్వాలనుకున్నప్పుడు మళ్ళీ అడ్వకేట్ దగ్గరికి ఒపీనియన్ ఎందుకు పంపించాలి?
ఎందుకు? అవును.
పంపిస్తున్నారంటే అర్థం ఏమిటి? పూర్తిగా వారు అన్ని క్షుణ్ణంగా చూసే రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, వాళ్ళ పరిధిలోకి అది రాదు. అంటే వాళ్ళు చేయట్లేదని దాన్ని తప్పు ఆపాదించడానికి లేదా, వాళ్ళ పరిధి అంతే. ప్రతి దానికి కూడా ఇన్ అండ్ అవుట్స్ ఉంటాయి, ప్రతి దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్ వాళ్ళకి లా ప్రకారం గైడ్ చేసిన దాని ప్రకారం అక్కడ వాళ్ళు టైటిల్ని పూర్తిగా ఆలోచించి చూసుకునే వ్యవహారం అక్కడ ఉండదు. కనుక వాళ్ళు ఒక సేఫ్టీ క్లాజ్ ఒకటి పెట్టుకుని వాళ్ళు చెప్తున్నారు అంత క్లియర్గా, ఇది టైటిల్కి సంబంధించిన అప్రూవల్ కాదు, దీన్ని టైటిల్గా చూపించే అధికారం అమ్మే వాళ్ళకి లేదు. అంటే అర్థం ఏంటి? కొనుక్కునేవాడు ఇంకా జాగ్రత్త పడతాడు అనే ఆలోచనలో అది రాశారు. కొనుక్కునేవాడు సరైన ప్రాక్టీషనర్, లీగల్ ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళి, లాయర్ దగ్గరికి వెళ్ళి దాని మీద ఒపీనియన్ డ్రా చేసుకుంటాడు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు వాళ్ళు. అది మన కండిషన్స్ చదవకుండా అన్నీ బాగున్నాయంటే అన్నీ చాలా మట్టుకు బాగుంటాయి.
మనం చూడం.
ఏదైనా బాగోకపోతే మనం పెట్టిన పెట్టుబడి కానీ, మనం జనరల్గా ఇల్లు ఎందుకు కొనుక్కుంటామండి, స్థలం ఎందుకు కొనుక్కుంటాం? మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఏదైనా ఆపదలో ఉపయోగపడుతుంది, మనం ఒక బెటర్గా లివింగ్ కండిషన్స్ ఉంటాయి అని అంతవరకే అప్రూవల్ తీసుకోవాలి.
అవును అవును అవును.
అంతే తప్ప అన్ని విధాలుగా ఇది అన్నట్టుగా ముందుకు వెళ్ళిపోవడం చాలాసార్లు ఏం అవ్వదు. కానీ ఏదైనా ఒకసారి అయ్యి ఆ ఒకసారి మనకు జరిగింది అనుకోండి, జీవితంలో కోలుకోలేని దెబ్బ తగులుతుంది. సో అందుకని ఎప్పుడైనా కూడా ప్రాపర్టీ కొనుక్కునే ముందు సరైన జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇదే డిటిసిపి అప్రూవల్ కూడా సేమ్ నిబంధనలు వర్తిస్తాయి. సో ఉడా వారు కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కానీ, టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ వాళ్ళు కానీ, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా లార్జర్ ఇంట్రెస్ట్తో తీసుకుంటారు. అంటే డెవలప్ అయిపోయిన తర్వాత ఒక 50 ఏళ్లకో 100 ఏళ్లకో సిటీ ఎలా ఉంటుందో ఆలోచించి దాని ప్రకారం ఎమ్యూనిటీస్ ఉన్నాయో లేదో చూసే బాధ్యత తీసుకుంటారు. కానీ ఇది వాళ్ళు ఉన్నారా వీళ్ళు కొన్నారా అనేది చూసే అవకాశం చాలా తక్కువ.
సో ఏదైనా విఎంఆర్డి అయినా, డిటిసిపి అయినా, పంచాయతీ అయినా ఏదైనా ఒకటే.
ఒకటే అంటే అప్రూవల్ వాళ్ళు టైటిల్ చూసి ఇచ్చారు అనేది, టైటిల్ చూసి ఇచ్చారు అనేది వాళ్ళు ఎక్కడ రాయరు.
ఓకే.
వాళ్ళు చెప్తున్నారు ఇది రైట్ ఆఫ్ టైటిల్ కింద మీరు చూసి ముందుకు వెళ్ళడానికి కుదరదు. రేపొద్దున ఏదన్నా మీరు చెప్పింది తప్పని చెబితే, తప్పని తేలితే మీకు నోటీస్ ఇచ్చి మీకున్న అప్రూవల్ క్యాన్సిల్ చేస్తాము అని కూడా రాస్తున్నారు. వాళ్ళని ఇందులో బాధ్యులు చేయడానికో లేకపోతే మీరు ఇచ్చారు కనుక మేము కొనుక్కున్నామని చెప్పేసి అనడానికి రేపొద్దున్న కొనుక్కున్న వ్యక్తి సరిపోడు.
సో కొనుక్కునేటప్పుడే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా కొనుక్కోవాలి. ఎందుకంటేనమ్మా మధ్యతరగతి కుటుంబంలో ఒక ఫ్లాటో ఒక ఇల్లు ఒక స్థలమో కొనుక్కోవాలంటే లైఫ్లో ఒకటో మాక్సిమం దేవుడు సహకరిస్తే రెండు కొనుక్కోగలరు.
రెండు తీసుకున్నాం. అవును
మరి ఆ కొనుక్కున్నప్పుడు చాలా జాగ్రత్తగా కొనుక్కోవాలి కదా.
అవును.
అవును
ఏదో బ్రోకర్ చెప్పాడనో లేకపోతే పక్కింటోడు చెప్పాడనో ఎదురింటోడు చెప్పాడు అనేది కాదు.
అవును.
ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్సే రేపొద్దున కోర్టుకు వస్తే చెల్లుతాయి. ఏదైతే సరైన ఓనర్ దగ్గర నుంచి కొనుక్కుంటారో అదే చెల్లుతుంది. అందుకే అది ఆ జాగ్రత్త తీసుకోవట్లేదు జనాలు. చాలా తొందరపాటు, ఏదో ఇమీడియట్గా కొనేయాలి, తెల్లవారిపాటికి నేను ఏదో ఇల్లు కట్టేయాలి, నేను సమాజంలో బెటర్గా ఉన్నాను అనేది సమాజం రికగ్నైజ్ చేయాలని ఐడెంటిటీ క్రైసిస్తో చాలా మట్టుకు అందరూ పరిగెడుతున్నారు. అది తప్పు అంటున్నాను నేను. నేనేది మీరు కొనగలిగితే భూప్రపంచంలో ఉన్న భూమి అంతా కొనేలేరు కదా. మీరు కొంటే గజాల్లో కొంటారు.
కదా.
మధ్యతరగతి కుటుంబం, మనలాంటి కుటుంబాలు చాలా ఎక్కువ కొనేవాళ్ళు వాళ్ళే, ఎక్కువ మోసపోయేది కూడా వాళ్ళు. సో దాని గురించి వాళ్ళు ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు ఆచితూచి సరైన లాయర్ దగ్గరికి వెళ్ళి, మీకు అందుబాటులో ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సరైన అనుభవం ఉందా లేదా, అనుభవం ఎలా చూసుకోవాలంటే జనరల్గా ఈ బ్యాంక్స్లో ప్యానల్ అడ్వకేట్స్ కింద మంచి నేషనలైజ్డ్ బ్యాంక్లో ఒక 15-20 ఏళ్ళు బాగా ప్రాక్టీస్ చేసి మంచిగా ఉంటే మీ కొనుక్కునే ప్రతి వ్యక్తికి కూడా ఎవరో ఒక బ్యాంక్ మేనేజర్ ఏదో బ్యాంక్లో ఏదో బ్రాంచ్లో పనిచేసిన వాళ్ళు తెలిసే ఉంటారు.
అంతే, అవును ఉంటారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎవరి దగ్గరికి వెళ్తే ఒపీనియన్ బాగుంటుంది అంటే బ్యాంకులో ప్యానల్లో లేని వ్యక్తులు ఒపీనియన్ ఇవ్వడానికి పనికిరారు అనే అర్థం తీసుకోకూడదు. ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ ఒపీనియన్స్ ఇస్తారు కనుక వీళ్ళకి అనుభవం ఎక్కువగా ఉంటుంది అనేదే ఆలోచన తప్ప వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి అని చెప్పి నేనేమి వాళ్ళని ప్రమోట్ చేయట్లేదు.
ఎక్కువ అనుభవం ఉంటుంది వాళ్ళకి. అవును, అంతే
సో నేను అనేది ఏమిటంటే ఈ విధంగా ఆలోచించి ఆచితూచి చేయకపోతే ఆ జీవితంలో సంపాదించిన సంపాదన అంతా వృధా అయిపోతుంది.
సార్. అయితే ఇప్పుడు మైనర్స్ ప్రాపర్టీ, మైనర్గా ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీ కొనుక్కోవచ్చా?
మైనర్స్కి సంబంధించిన ప్రాపర్టీ చూడాల్సి వచ్చినప్పుడు ఒక మైనర్ అంటే ఎవరంటే 18 ఏళ్ళు కంటే నిండని వాళ్ళు అందరూ మైనర్స్ కిందే వస్తారు.
తక్కువ ఉన్నవారు. అవును.
ఈ మైనర్స్ ప్రాపర్టీ వాళ్ళకి ఎలా వచ్చింది? వాళ్ళ పేరుతో ఎవరైనా గిఫ్ట్ ఇచ్చి ఉండొచ్చు, లేదా వాళ్ళ పేరుతో వాళ్ళ తల్లిదండ్రులు కానీ తాతగారు కానీ ఎవరో ఒకళ్ళు XYZ ఎవరైనా కొని వాళ్ళ పేరుతో పెట్టవచ్చు. మూడో విధంగా ఇన్హెరిటెంట్గా అంటే వాళ్ళ తాతగారు సంపాదిస్తే వాళ్ళ తండ్రి దగ్గర వాళ్ళ తండ్రికి వచ్చిన వాటాలో వీళ్ళకి కూడా అందులో వాటా రావచ్చు, లేదా ఆ తాతగారు డైరెక్ట్గా వీళ్ళ పేరుతో ఒక విల్లు రాసి ఉండొచ్చు. అలా మైనర్స్ ప్రాపర్టీ అంటే ఒక మైనరు ఒక ప్రాపర్టీకి అమ్మే నాటికి రైట్ ఉండి అతను ఓనర్ కింద ఉంటే ఆ ప్రాపర్టీ మైనర్ ప్రాపర్టీ అంటాం. ఈ మైనర్ డెఫినేషన్ సంబంధించిన ప్రాపర్టీ.
అవును అవును.
ఈ ప్రాపర్టీ మనం కొనొచ్చా అంటే అబ్సల్యూట్లీ కొనకూడదు. ఎలా కొనాలి? జిల్లా జడ్జి గారి పర్మిషన్తో కొనాలి. జిల్లా జడ్జి గారు పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషను ఇదిగోండి, ఈ అప్పుడు ఎవరైతే అమ్ముతున్నారో తల్లిదండ్రులు అవ్వచ్చు, కొంతమంది పేరెంట్స్ లేని మైనర్స్ ఉంటారు, పేరెంట్స్ ఉన్నా కూడా సింగిల్ పేరెంట్స్ మైనర్స్ ఉంటారు.
ఉంటారు.
వీళ్ళందరూ ఉన్నప్పుడు ఈ ప్రాపర్టీ అమ్మాల్సి వచ్చినప్పుడు, లేదా ఇద్దరు పేరెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ ఎవరైతే ఈ ప్రాపర్టీ వీళ్ళకి దఖలు పరిచారో వాళ్ళ ఉద్దేశాలు డిఫర్ అవ్వకూడదు. అంటే నేను లేకపోయినా నా మనవడికి నా మనవరాలికి ఈ ప్రాపర్టీ వాళ్ళ చదువులకు ఉపయోగపడాలి, లేకపోతే వాళ్ళ ఉన్నత స్థితిని తీసుకెళ్ళడానికి ఈ ప్రాపర్టీ ఉపయోగపడాలి అనేది ప్రాపర్టీ ఇచ్చిన వాళ్ళకి ఒక మీనింగ్ ఉండొచ్చు.
ఈ ప్రాపర్టీ మైనర్స్ పేరుతో ఉండి వీళ్ళు పర్మిషన్ తీసుకోకుండా జిల్లా కోర్టులో కేసు ఫైల్ చేయకుండా ఈ ప్రాపర్టీ అమ్మేస్తే రేపొద్దున్న ఈ మైనర్ మేజర్ అయిన తరువాత ఈ ప్రాపర్టీ ఉన్నదని తెలిస్తే ఈ మైనరే రేపొద్దున్న కొనుక్కున్న వాళ్ళ మీద కేసు వేయచ్చు.
ఓకే.
ప్రాపర్టీని మా నాన్న దురుద్దేశంతో అమ్మేశాడు, మా అమ్మ దురుద్దేశంతో అమ్మేసింది, లేదా మా మేనమామలు మా తాతగారు ఎవరైతే వాళ్ళు దురుద్దేశంతో అమ్మేశారు, పర్పస్ సర్వ్ అవ్వలేదు, నేను ఈ విధంగా ఇబ్బంది పడ్డాను, నా ప్రాపర్టీ వీళ్ళు ఎలా అమ్ముతారు అనేది క్వశ్చన్ చేస్తే అది రిజిస్ట్రేషన్ చెల్లదు.
అది రిజిస్ట్రేషన్ చెల్లదు ఇంకా. ఓకే.
సో మైనర్ ప్రాపర్టీని మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు జిల్లా జడ్జి గారు పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది ఫస్ట్ చూడాలి.
ఓ.
జిల్లా జడ్జి గారి దగ్గర పిటిషన్ ఫైల్ చేసి ఈ ప్రాపర్టీ ఎందుకు అమ్ముతున్నామో ఎక్స్ప్లెయిన్ చేస్తే కోర్టు వారు సాటిస్ఫై అయితే వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్స్లో ఆ ప్రాపర్టీని మనం కొనుక్కుంటే అప్పుడు మనకి అది లీగల్గా ఎటువంటి ఇబ్బందిని దారితీయదు.
ఓకే.
ఇంకొకటి ఏమిటంటే కామన్ ప్రాపర్టీస్ విత్ మైనర్స్ ఉంటారు. అంటే అర్థం ఏమిటి, కొంత షేరు మేజర్స్కి ఉంటుంది, కొంత షేర్ మైనర్స్కి ఉంటుంది. అదే క్లబ్డ్ ప్రాపర్టీ కామన్ ప్రాపర్టీ ఉంటుంది.
మైనర్
అది విడదీయడానికి వీలు కాని ప్రాపర్టీ అయి కూడా ఉండొచ్చు, పార్టీషన్ జరగడానికి వీలుగా ఉండకపోవచ్చు. అప్పుడు కూడా జిల్లా కోర్టు వారిని ఆశ్రయిస్తే జిల్లా కోర్టు వారు ప్రాపర్టీ అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తూ మైనర్ షేర్ ఏదైతే ఉందో ఆ షేర్ని ఏదైనా ఒక బ్యాంకులో ఒక కస్టడీలో పెట్టి ఇంట్రెస్ట్ని వాళ్ళ చదువులకో ఇంకోటో ఇంకోటో వాడుకోండి, మేజర్ షేర్ అలాగే పెట్టండి అని ఒక ఆర్డర్లు పాస్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓ.
అక్కడ జిల్లా కోర్టు వారు ఏం చేస్తారంటే ఈ మైనర్ యొక్క ఉద్దేశం, ఈ మైనర్ వృద్ధిలోకి వెళ్ళడానికి, ఈ మైనర్ చదువుకోవడానికి, బాగా మంచి పౌరుడి కింద సెటిల్ అవ్వడానికి కావాల్సిన జాగ్రత్తలు జిల్లా కోర్టు తీసుకుని ఆ ఫండ్ని రిజర్వ్ చేసి కస్టడీలో పెట్టి జిల్లా కోర్టు దాన్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటుంది. ఆ ఆర్డర్లో, ఆ జడ్జిమెంట్లో అలా ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ మైనరు వృద్ధిలోకి రావడానికి, చాలామంది చదువు అబ్బక లేకపోతే వేరే విధంగా పెడదారులు పట్టడానికి ఎడ్యుకేషన్ సరిగ్గా లేకపోవడం, ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళకి రావాల్సిన బేసిక్ ఇమ్యూనిటీ, బేసిక్గా వాళ్ళకి చెందాల్సినవి చెందకపోవడం వల్ల పెడదారిని పడతారు. అవన్నీ పెడదారిని పట్టకుండా ఉండాలంటే మైనర్స్ ప్రాపర్టీని ఎవరో ఒకరు వాచ్ అండ్ వార్డ్లో పెట్టాలి కనుక యాక్ట్ అలా తయారైంది. యాక్ట్లో చాలా క్లియర్గా చెప్తారు. ఆ యాక్ట్లో ఏంటంటే మైనర్స్ ప్రాపర్టీ ముట్టుకోవడానికి వీల్లేదు. ముట్టుకోవాల్సిన కండిషన్ వస్తే కోర్టు వారికి చెప్తే కోర్టు వారు దాన్ని ఈ కండిషన్స్ సరిగ్గానే ఉన్నాయి, వీళ్ళు మంచి ఉద్దేశంతో అమ్ముతున్నారని కోర్టు వారు సాటిస్ఫై అయితే దానికి అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తారు. అలా పర్మిషన్ లేని దాన్ని మనం కొనుక్కుంటే ఈ మైనర్ ఎప్పుడైనా మన మీద తిరగబడచ్చు.
ఓకే.
అందుకని ఎప్పటికీ అంటే మన పీక మీద కత్తి లాంటిది మైనస్
మైనర్ ప్రాపర్టీ అంటే.
ఓకే.
సో దానికి లిమిటేషన్ కూడా ఒక విధంగా కుదరని అంటే లిమిటేషన్, ఆ మైనర్కి మెజారిటీ వచ్చిన తర్వాత, లేదా ఆడు బాగా చిన్నప్పుడు అమ్మేశాడు, వాడి ధ్యాసలో ఉండకపోవచ్చు, వాడికి ఎప్పుడు తెలిస్తే అప్పటి నుంచి మళ్ళీ లిమిటేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఎప్పుడైనా కోర్టుకు వచ్చేవాళ్ళు మాకు ఒక 20 ఏళ్ళ కింద తెలిసిందని చెప్పరు, ఇవాళే తెలిసిందని చెప్తారు. అక్కడి నుంచి లిమిటేషన్ తీసుకుంటారు. ఒక కేసు వేయడానికి లిమిటేషన్ చాలా ముఖ్యం. లిమిటేషన్ ఆస్పెక్ట్లో దీని మీద చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. కాంట్రవర్సీస్ మనం ఆన్సర్ చేయలేం. నాకు ఇప్పుడే తెలిసింది, ఇప్పుడే కోర్టుకు వచ్చానంటే ఆడికి ఎప్పుడు తెలిస్తే ఆడు 60 ఏళ్ళకు కూడా వాడు వచ్చి కేసు వేయొచ్చు.
వేయచ్చు. ఓకే.
సో మాకు తెలియకుండా మా అమ్మ నాన్న అమ్మేశారు, అమ్మేసిన తర్వాత వాళ్ళు ఎటో పోయారు, నేను ఇటు వచ్చాను, నాకు ఇప్పటికే వచ్చాను, ఇలా వచ్చాను, అలా వచ్చాను, ఏదో లిమిటేషన్ సేవ్ చేయడానికి ఏదో రాస్తాడు. అండ్ నా న్యాచురల్ ఇంట్రెస్ట్, నా న్యాచురల్ జస్టిస్ గురించి కోర్టు వారు దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మనం చెల్లుతుందా లేదా అన్న తర్వాత విషయంగా లిటిగేషన్ ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. ఇయర్స్ టుగెదర్ లిటిగేషన్లో కక్షిదారుల కింద కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అందుకని వీళ్ళు మైనర్స్ ఉన్నారా లేదా, మైనర్స్ ఇంట్రెస్ట్ ఏదైనా ఉందా లేదా అనేది కంపల్సరీగా చూడవలసిన వ్యవహారం. అది చిన్న విషయం కాదు.
సార్, అయితే ఇప్పుడు సర్వే కోసం మనం స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నాం. సర్వే అంటే ఏమిటి అసలు? సర్వే మీద జరిగే మోసాలు ఏంటి?
జనరల్గా ఏంటంటేనమ్మా, ఒక ప్రాపర్టీ అగ్రికల్చరల్ ప్రాపర్టీ అవ్వచ్చు, లేదా ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టుకునే టౌన్లో ఉన్నదో సిటీలో ఉన్న ప్రాపర్టీ అవ్వచ్చు. ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎవరికైనా సర్వే నెంబర్ మీద ఏదైనా వివాదం ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు డాక్యుమెంట్లో చూపించిన సర్వే నెంబరు భూమి మీద ఉన్న సర్వే నెంబరు ఒకటి కాదు అనే అభిప్రాయానికి వచ్చినప్పుడు, అనుమానం వచ్చినప్పుడు దాన్ని సర్వే చేయించుకుంటాం. సర్వే చేయించుకుని, ఏమండి నేను ఈ ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకుంటున్నాను పలానా ఎక్స్ దగ్గర నుంచి, వాళ్ళకి పలానా డాక్యుమెంట్ ద్వారా పలానా రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి దఖలు పడింది, అది నేను కొనుక్కుందాం అనుకుంటున్నాను, ఆ సర్వే నెంబరు మీద నాకు అనుమానం ఉంది, కొంచెం సర్వే చేసి పెట్టండి అని అంటే దానికి తగ్గ అధికారులు సిటీలో అయితే తహసీల్దార్ చేయొచ్చు, లేకపోతే జీవీఎంసీ పరిధిలో ఉంటే జీవీఎంసీ సర్వేర్ చేస్తాడు. సర్వే చేసి దాన్ని బౌండరీస్ ఐడెంటిఫై చేసి ఇది పలానా సర్వే నెంబరు అని చెప్పేసి చెప్తాడు. అదే అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే ఎఫ్లైన్ పిటిషన్ అనే ఒక పిటిషన్ ఉంటుంది. అది తహసీల్దార్ గారికి పెట్టుకుంటే ఆయన వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి కొలిచి ఇది పలానా సర్వే నెంబర్ అని చెప్తారు. ఇక్కడే ఒక రకమైన మోసం జరుగుతుంది. చాలామంది అమ్మేవాళ్ళు ఒక భ్రమలో పెడతారు. ఏమిటంటే తహసీల్దార్ గారిని అడిగాం, అడిగితేనేమో ఆయన కొలిశారు, కొలిస్తేనేమో సర్వే నెంబరు దాన్ని 34 లేకపోతే 74 ఏదో ఒక సర్వే నెంబర్ వేసి ఇచ్చారు. ఆయన కొలిశాడు కనుక, ఆయన కన్ఫర్మ్ చేస్తున్నాడు కనుక డెఫినెట్గా ఆ భూమి మీద ఆ సర్వే నెంబరే ఉంది అనేది ఆయన చెప్పాలి. Is the custodian of all land records కనుక తహసీల్దార్ గారే చెప్తారు. ఆయన చెప్తే అది కరెక్టే అండ్ విత్ బౌండరీస్ సర్వే సంబంధించిన అధికారుల్ని రికార్డుని పెట్టుకుని, సెటిల్మెంట్ రికార్డుని దగ్గర పెట్టుకుని ఆయన ఒక అవగాహన వచ్చి సర్టిఫికెట్ ఇస్తాడు. ఆ సర్టిఫికెట్లో ఉన్న సర్వే నెంబరు, మనం ఎవరికైతే లింక్ డాక్యుమెంట్స్లో ఉన్న సర్వే నెంబర్ ఒకటైతే పర్వాలేదు, కొనుక్కోవచ్చు. అలా కాకుండా చాలాసార్లు ఏమవుతుందంటే ఈ తహసీల్దార్ గారు లేకపోతే కాంపిటెంట్ అథారిటీ ఇచ్చిన సర్టిఫికెట్లో ఉన్న సర్వే నెంబర్ వేరు, డాక్యుమెంట్లోను లింక్ డాక్యుమెంట్లో ఉన్న సర్వే నెంబర్ వేరు. వీళ్ళు ఏమని వాదిస్తారంటే అమ్మేవాళ్ళు, సార్ తహసీల్దార్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు. తహసీల్దార్ గారు ఏమని సర్టిఫికెట్ ఇచ్చారు? నువ్వు చూపించిన దాన్ని కొలిశాను, కొలిసిన దానికి బౌండరీస్ ఇవి, అది సర్వే నెంబర్ ఇది అని చెప్పాడు. అంతేగాని తహసీల్దార్ గారు ఎక్కడా కూడా డాక్యుమెంట్లో ఉన్న సర్వే నెంబరు కొలిసిన సర్వే నెంబర్ ఒక్కటని చెప్పడు. చెప్పే అధికారం కూడా ఆయనకి లేదు. ఎప్పుడు అధికారం ఉంటుందో కొరిలేషన్ స్టేట్మెంట్ అని ఉంటుంది. ఆ కొరిలేషన్ స్టేట్మెంట్ చూసి చెప్పాలి తప్ప ఇది ఇలాగ కొనుక్కోవడానికో అమ్మడానికో వీలు కాదు. సర్వే సర్టిఫికెట్లో చాలా మోసాలు జరిగితే మనం కూడా భ్రమలోకి వెళ్తాం.
అవును
ఏమని వెళ్తాము, తహసీల్దార్ గారు ఇచ్చారు కదా మనం కొనుక్కోవడానికి ఇబ్బంది ఏమిటి?
అవును.
ఇలాంటివి చాలా మటుకు రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతాయి. రిజిస్ట్రేషన్ జరిగినంత మాత్రాన ఆ ఆస్తి మీకు దఖలు పడుతుందని మీరు చెప్పడానికి వీలు లేదు. రిజిస్ట్రేషన్ అనేది ఒక రకమైన సాక్ష్యం. అమ్మిన వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అమ్మిన ఆయనకి ముట్టింది, డబ్బు ముట్టింది అని చెప్పడం వరకే. మనం ఒక ప్రాపర్టీ మనకి చెందాలి అంటే రెండు చూడాలి, ఒకటి టైటిల్, ఇంకోటి పొజిషన్. అమ్మేవాడు నిరంతర అంటే ఆడు పొజిషన్ ఎవడు క్వశ్చన్ చేయకుండా రీజనబుల్ టైం వాడి పొజిషన్లో ఉందా చూడాలి. రెండోది అది సరైన సక్రమమైన మార్గంలో లీగల్గా వ్యాలిడ్ డాక్యుమెంట్ ద్వారా వాడికి వచ్చిందా లేదా చూడాలి.
అన్నీ చెక్ చేసుకోవాలి.
ఈ రెండు కపుల్డ్, అది ఉండి ఇది లేకపోయినా, ఇది ఉండి అది లేకపోయినా కూడా ఆ రిజిస్ట్రేషన్ చెల్లదు.
చెల్లదు.
చాలా మందికి డాక్యుమెంట్ ఉంటుంది, ఆ ప్రాపర్టీ ఎక్కడ ఉందో తెలియదు. ఏమంటే నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, నేను రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి మీకు రిజిస్ట్రేషన్ చేసేస్తానని కొంతమంది భ్రమలో పెట్టి ఏం చేస్తారు, 10 రూపాయలు రూపాయికి అమ్ముతానంటారు. ఆ డాక్యుమెంట్ వల్ల మీకు వాడికున్న టైటిల్ మీకు ట్రాన్స్ఫర్ అవుతుందేమో కానీ పొజిషన్ రాదు. కొంతమంది పొజిషన్ నాకు ఉందంటారు, పొజిషన్ ఉంటుంది కానీ అది ఎలా దఖలు పడిందో చెప్పలేడు. అప్పుడు కూడా ఆ పూర్తి హక్కులు మీకు రావు. టైటిల్ నుండి పొజిషన్ రాకపోయినా, పొజిషన్ నుండి టైటిల్ రాకపోయినా కూడా మీకు ఆ ప్రాపర్టీ మీద లీగల్ రైట్ రానట్టే, అది ఎందుకు పనికి రాదు.
లేనట్టే.
మీరు చూడాల్సింది is coupled with the position, coupled with the title. కొనుక్కున్న ప్రతి వస్తువు కూడా టైటిల్ అంటే ఏంటి, హక్కు. హక్కుతో పాటు మీరు అందులో అనుభవిస్తున్న అనుభవం, ఆ అనుభవం కూడా వాడు మనకి రెండు కూడా మనకి అప్పచెప్పిన రోజే, రెండు కూడా అన్ఇంటరప్టెడ్ పొజిషన్ అంటాం. ఆ పొజిషన్ ఉన్నప్పుడే అది చెల్లుతుంది.
చూశారు కదండి, ఇప్పటి వరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఏదైనా ఒక ఆస్తి కొనుగోలు చేసే ముందు కానీ అమ్మే ముందు కానీ చిన్న చిన్న పొరపాట్లు తెలియకుండానే చేసేస్తూ ఉంటాం. తర్వాత జీవితకాలం బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాంటివి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా ఉండాలి అంటే ఒక మంచి ప్రాపర్టీ అడ్వైజర్ని ఆర్ ఒక అడ్వకేట్ని సంప్రదించి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.